నమస్తే. నక్సలిజం ఈ పేరు వింటేనే ఒకప్పుడు అవినీతి అధికారుల నుండి ప్రజలను పట్టి పీడిస్తున్న రాజకీయ నాయకులు, భూస్వాముల వెన్నులో వణుకు పుట్టేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. నక్సలిజం కావాలని కోరుకున్న ప్రజల శాతం ఎక్కువ ఉన్నప్పటికీ ఇప్పుడు ఉన్న చట్టాలు, పరిస్థితులకు భయపడి బహిరంగంగానే చెప్పే పరిస్థితి లేదు. గత కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్న పరిస్థితులు, మావోయిస్టు అగ్రనేతల ఎన్కౌంటర్లు, కేంద్ర హోంమంత్రి బహిరంగంగా ఇచ్చిన స్టేట్మెంట్తో మరికొన్ని నెలల్లో నక్సలిజాన్ని పూర్తిగా సమాధి చేయాలన్న ప్రభుత్వ చర్యలు ఇప్పుడు మావోయిస్టు పార్టీకి కొత్త సవాలుగా మారాయి. ఈ నేపథ్యంలోనే పార్టీని మూసేస్తాం, ఆయుధాలను పక్కన పెట్టేస్తాం, జనజీవన స్రవంతిలో కలుస్తాం, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తాం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను మాతో కలిసి వచ్చే వారితో వ్యతిరేకిస్తాం. ఇది దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాలలో గడగడలాడించిన మావోయిస్టు కేంద్ర కమిటీ నుంచి వచ్చిన లేఖ సారాంశం. అగ్రనేతలను కోల్పోయి ఉద్యమ బాటలో ఉన్నవారు వెనక్కి మళ్లిపోతుంటే నైరాశ్యం కమ్ముకున్న సమయాన్న సాయుధ పోరాటంలో అమరులవడం తప్ప మనకింకేమి సాధించగలమన్న శూన్యత ఆవరించిన వేళ ఉద్యమాలకు స్వస్తి పలికి ప్రజా పోరాటమే రక్ష అని భావిస్తున్న తరుణంలో ఇది మా నిర్బంధాలకు అర్థం అని జైల్లో మగ్గిపోతున్న ఖైదీలు పోరాటంలో వెలుగులోకి రాని వీరిలా ఆక్షేపిస్తుంటే, అజ్ఞాతంలోని అన్నలు మాత్రం అరకొర ప్రజల మద్దతుతో ఆశయాలు సాధ్యం కాని మరణం కన్నా శరణం గొప్పదని అరణ్యాలు అజ్ఞాతాన్ని వీడి సమాజంలో సమిధలం అవుదామని ఆకాంక్షిస్తున్నారు. అందుకే కాల్పులకు విరామం కల్పించండి, కలుద్దాం, మాట్లాడదాం, మాకు కొంచెం టైం ఇవ్వండి, మా వాళ్ళతో చర్చిస్తాం, ఏకాభిప్రాయంతో మీ ముందుకి వస్తాం అని ప్రభుత్వాలను ప్రశ్నార్థకంలో పడేశారు. దీనిపై ప్రభుత్వ స్పందన ఎలా ఉండబోతుందన్నది పక్కన పెడితే మావోయిస్ట్ పార్టీల ప్రయాణాన్ని ఓసారి పరికిద్దాం.
దశాబ్దాల క్రితం నాటి పరిస్థితులు, ప్రభుత్వ విధానాలు, సామాన్యుల సమస్యలు పట్టించుకునే నాథుడు లేకపోవడంతోనే మొదలైంది విప్లవం. ఉన్నవాడిని పెట్టేవాడిని గట్టిగా అడిగితే అది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా విప్లవమే. పెత్తందారీ, జమీందారీ వ్యతిరేక పోరాటాలతో మొదలై సిక్కోలు నుంచి సాయుధ రైతాంగ పోరాటంగా మారి ఆపై నక్సల్బరీ ఉద్యమంగా ఎదిగి చివరకు మావోయిస్టు ఉద్యమంగా రూపాంతరం చెందింది.
కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది భారతదేశంలో నిషేధించబడిన మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావోయిస్ట్ కమ్యూనిస్ట్ రాజకీయ పార్టీ మిలిటెంట్ సంస్థ. ఇది Communist Party of India, Marxist Leninist, People's War, People's War Group, Maoist Communist Centre of India విలీనం ద్వారా రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన స్థాపించబడింది. రెండు వేల తొమ్మిది నుండి చట్టవిరుద్ధమైన కార్యకలాపాల చట్టం ప్రకారం ఈ పార్టీ భారతదేశంలో ఉగ్రవాద సంస్థగా గుర్తించబడింది.
ప్రశ్నించేవాడే ఉండకూడదు అన్నది నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వాల లక్ష్యం. అలా అడిగిన వారిని ప్రజలకు కూడా చేరువ కాకూడదని, వాళ్ళ మనుగడ ప్రభుత్వాలకే ప్రమాదమని భావించే మావోయిస్ట్ అనే ముద్ర వేసి దేశ ద్రోహులుగా చిత్రీకరించావి నాటి ప్రభుత్వాలు. రెండు వేల ఆరులో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మావోయిస్టులను భారతదేశానికి అతి పెద్ద అంతర్గత భద్రతా సవాలుగా పేర్కొన్నారు. భారతదేశ జనాభాలోని అణగారిన పరాయీకరణ చెందిన వర్గాలు మావోయిస్టు ఉద్యమానికి వెన్నెముకగా ఉన్నావని అన్నారు.
రెండు వేల పదమూడులో దేశంలోని డెబ్బై ఆరు జిల్లాలు వామపక్ష తీవ్రవాదం బారిన పడ్డాయని, మరో నూట ఆరు జిల్లాలు సైద్ధాంతిక ప్రభావంతో ఉన్నాయని ప్రభుత్వ అధికారులు ప్రకటించారు. రెండు వేల ఇరవైలో Telangana తో పాటు ఇతర ప్రాంతాల్లో పార్టీ కార్యకలాపాలు మళ్లీ పెరగడం మొదలైంది. ఛత్తీస్గఢ్లో తరచూ పార్టీ తీవ్రవాద కార్యకలాపాలు ప్రభావితమవుతున్నాయి. మావోయిస్టు పార్టీ ప్రస్తుతం ఛత్తీస్గఢ్, బీహార్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఒడిషా రాష్ట్రాలలోని మధ్య భారతం చుట్టూ ఉన్న అటవీ ప్రాంతంలో పనిచేస్తోంది. ఇది జార్ఖండ్, Andhra Pradesh లోని మారుమూల ప్రాంతాలలో, అలాగే బీహార్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ మరియు ఒడిషా సరిహద్దు ప్రాంతాలలోని గిరిజన ఆధిపత్య ప్రాంతాలలో కూడా ఉంది. ఆయా ప్రాంతాల్లో ప్రభుత్వాల మెడలు వంచాలని, ఆధిపత్యం సాధించాలని, వారు నమ్మిన సిద్ధాంతాల ద్వారా ప్రజలకు న్యాయం చేయాలని ఇప్పటి వరకు అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చారు. ఆ పోరాటంలో ఎంతోమంది కామ్రేడ్లు నేల కొరిగారు.
దశాబ్దాలు గడిచిన, తరాలు మారిన, అధికార పార్టీలు మారిన, శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందిన సోషల్ మీడియా వేదికగా సమస్యలు వెల్లడవుతున్నా పెట్టేవాడిదే పైచేయిగా ఇచ్చిందే తీసుకోవలసిన పరిస్థితుల్లో మార్పు రానే లేదు. అందుకనే మావోయిస్టులు భావజాలాన్ని ప్రభావితమైన ప్రభుత్వ వ్యతిరేకులు పెరుగుతూనే ఉన్నారు. మావోయిస్టు ఉద్యమాలు విప్లవాల బాటను పడుతూనే ఉన్నవి. అయితే మావోయిస్టుల దశాబ్దాల అలుపెరగని పోరాటాల ప్రయాణంలో అప్పటికీ ఇప్పటికీ మార్పు సాధించారా అంటే ధనవంతులు మరింత ధనవంతులుగా, పల్లెలు పట్టణాలుగా, గ్రామాలు నగరాలుగా, వ్యవసాయ భూములు రియల్ ఎస్టేట్గా మారి పేదరికం మాత్రం సమసిపోలేదు, అంతరాలు మాసిపోలేదు, ప్రభుత్వ పాలనలో అవినీతికి అడ్డు లేదు, ప్రజా వ్యతిరేక విధానాల వైఖరి మారలేదు, అలాగే వారి ఆశయాలు కూడా నెరవేరలేదు.
అయితే గత కొన్ని సంవత్సరాలుగా అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల విధానాలు, ప్రభుత్వ నిర్ణయాలు పేదలకు అనుకూలంగానే వస్తూ ఉన్నాయి. తలసరి ఆదాయం పెంపొందించే చర్యలు చేపడుతున్నప్పటికీ ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాల పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతూ వస్తోంది. వీటిని తమ ఆయుధంగా మలుచుకుంటూ మావోయిస్టులు ఉద్యమాలను కొనసాగించడం, వాటికి వారికి కొన్ని పార్టీలు వత్తాసు పలుకుతూ వస్తుండటంతో మావోయిస్టు ఉద్యమం సరైందనే అభిప్రాయం మొదలైంది. మావోయిస్టుల ఉద్యమాల పట్ల చూసి చూడనట్టు వదిలేస్తే భవిష్యత్తులో ప్రభుత్వాలకు ప్రమాదమని, ప్రజలు ప్రభుత్వాలపై నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయనే దూరదృష్టితో అణచివేతకు ప్రభుత్వం పూనుకుంది. ప్రభుత్వ నిర్ణయంలో భాగంగానే పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్లు నిర్వహించి మావోయిస్టు ఏరివేతకు చర్యలు మొదలయ్యాయి. ఫలితంగా అటు పోలీసులు ఇటు మావోయిస్టులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోగా వారి కుటుంబాలకు తీరని క్షోభ మిగిలింది. ఈ క్రమంలోనే ఉద్యమకారులతో పాటు అగ్రనేతలను కోల్పోయిన మావోయిస్టు పార్టీ తన పంధాను మార్చుకునేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో కలిసేందుకు ప్రభుత్వంతో చర్చలకు తాము సిద్ధమంటూ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ లేఖను విడుదల చేశారు.
మావోయిస్టులు విడుదల చేసిన ఈ లేఖ ఇప్పుడు అన్ని వర్గాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆ లేఖలో అభయ్ పేర్కొన్న అంశాలు ఎన్నో సందేహాలను రేకెత్తిస్తున్నాయి. నిజంగానే జనజీవన స్రవంతిలో కలుస్తారా, మరో కుట్ర పన్నారా అనే అనుమానాలు కొందరవైతే, తుపాకీలు వదిలి పోరాటాలు కొనసాగిస్తామన్న వ్యాఖ్యలు చేస్తే రాజకీయ శక్తులు వెనకుండి నడిపిస్తున్నావన్న ఆరోపణలు మరికొందరివి. ఇక ఈ లేఖ రియల్ కాదు, ఫేక్ అంటూ మావోయిస్టులే రాసి ఉంటే అజ్ఞాతంలో ఉన్న నాయకుల ఫోటోలు ఎందుకు ముద్రిస్తారన్న ప్రశ్నలు లేవనెత్తుతున్నవి. అటు పోలీసులు కూడా ఇదే తరహాలో ఈ లేఖపై విచారణ చేస్తున్నారు. ఏది ఏమైనా మావోయిస్టుల లేఖ వాస్తవమే అయితే ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి, అన్నల భవిష్యత్ ఏంటన్నది తెలియాలంటే మరి కొద్ది రోజులు వేచి